చూసుకున్నట్లయితే పెను ప్రమాదం సంభవించింది. ఆదిలాబాద్ జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. పిడుగుపాటుకు ఏకంగా ఆరుగురు అయితే చనిపోయారనమాట. ఆదిలాబాద్ జిల్లాలో అకాల వర్షం ఆరుగురు రైతులను అయితే పొట్టన పెట్టుకుంది. రెండు రోజులుగా ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాలతో విత్తనాలు వేసేందుకు సిద్ధమైన రైతుల కుటుంబాల్లో విషాదం మిగిలింది. ఏజెన్సీలోని గాదిగూడ మండలంలోని పిప్పిరిలో పద్నాలుగు మంది రైతులు వ్యవసాయ కూలీలతో కలిసి మొక్కజొన్న విత్తనాలు వేసే క్రమంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం వచ్చింది. వర్షం నుంచి రక్షణ కోసం పొలంలోనే ఉన్న కర్రలతో ఏర్పాటు చేసిన గుడిసెలోకి అయితే అందరూ వెళ్ళారు. అదే సమయంలో గుడిసెపై పిడుగైతే పడింది. ఈ ఘటనలో పొందూరు మద్ద మదర్రావు, సంజన, మంగం భీంబాయి, సిడం రాంబాబు అక్కడికక్కడే మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన పది మందిని తొలుత జురి ప్రాథమిక వైద్య కేంద్రానికి తరలించారన్నమాట. జిల్లాలోని బేలా మండలంలో వేరువేరు ప్రాంతాల్లో పిడుగుపాట్లకు అయితే ఇద్దరైతే చనిపోయారు. ఇలా మొత్తంగా ఆరుగురు అయితే చనిపోయారనమాట. సో పిడుగుల పాట్లకైతే ఇలా చనిపోతున్న పరిస్థితి తెలంగాణలో ఇప్పటికైనా సరే ప్రజలకు ఆల్రెడీ హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో వర్షాలు పిడుగులు పడుతున్నప్పుడు బయటకు అయితే వెళ్ళొద్దని. కానీ రైతులు అయితే తప్పదు కాబట్టి వారు వెళ్తున్నారన్నమాట. సో ఇప్పటికన్నా చెప్తున్నారు, ఇప్పటికన్నా భారీ వర్షాలు అయితే ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా బయటకు అయితే వెళ్ళొద్దని చెప్తున్నారన్నమాట వర్షాలు పడినప్పుడు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.